కొత్తవాడ చూసి వద్దామా.
హాయ్ హలో అందరికీ, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సంక్రాంతి బిలేటెడ్. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. అందుకనే నేను రెగ్యులర్ గా వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను. ఈ మధ్య మనం కూడా వీడియోస్ రెగ్యులర్ గా పెడుతూనే ఉన్నాము, బట్ ఏంటో సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదు. But yeah, I try my best and I give my best. So ఈ రోజు బై the way video ఏంటంటే Hara birthday. I need your blessings. హరకి మనస్ఫూర్తిగా మీ నుంచి బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాను అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మేమైతే యాక్చువల్లీ సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, అదైతే తెలిసిందే. సో సంక్రాంతి తర్వాతే హర బర్త్డే అన్నమాట, అలానే కలిసి వచ్చింది. సెవెంటీన్త్ తన బర్త్డే. సో ఈ రోజు అయితే మేము హర బర్త్డే ఒక చిన్న థియేటర్ లాగా బుక్ చేసుకొని అక్కడ సెలబ్రేట్ చేయబోతున్నాము. ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం కదా, కొంచెం డిఫరెంట్ గానీ అక్కడ అమ్మ వాళ్ళు ప్లాన్ చేశారనమాట. సో ఈ వీడియో మొత్తం హర బర్త్డే గురించే ఉంటుంది. సో వీడియోనైతే లాస్ట్ దాకా చూసి ఒక్క లైక్ వేసుకోండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి మేము అక్కడికి బయలుదేరుతున్నాము. సో వీడియో అయితే ఆల్మోస్ట్ నేను కవర్ చేస్తాను, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. We are moving. బాబు హరా అయ్యో
ఇంకా మేమైతే మా డెస్టినేషన్కి రీచ్ అయిపోయాము. యాక్చువల్లీ మాకు హర బర్త్డే అనేది ఇంటి దగ్గరే ప్లాన్ చేసుకుందామని అనుకున్నాము. బట్ కొన్ని రీజన్స్ వల్ల పాసిబుల్ అవ్వలేదు. సో ఆల్రెడీ అమ్మ బర్త్డేకి ఒకసారి ఎక్స్పీరియన్స్ అనమాట, ఇలా బర్త్డే హాల్ బుక్ చేసుకొని డైరెక్ట్గా వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడం అనేది. సో ఇది బాగా అనిపించింది. మేము ఎంటర్ అవ్వంగానే మాకు welcome drink అనేది ఆఫర్ చేశారు. కానీ పిన్ని వాళ్ళు రానికి కొంచెం టైం పట్టింది.
సో వాళ్ళు వచ్చేలోపు నేను తమ్ముడు రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అసలు ఫార్మాలిటీస్ ఏంటో తెలుసుకుందామని వెళ్ళామన్నమాట. Because already before డేనే మనం కన్ఫర్మ్ చేసాం కదా.
ఇంకా లోపలికి ఎంటర్ అవ్వంగానే ఎంట్రన్స్లోనే కార్ కనిపించింది అనమాట. ఇంకా కార్ కనిపిస్తే హర అస్సలు ఆగదు, తను డైరెక్ట్గా వెళ్ళి ఎక్కి ఆడేసుకుంటుంది. సర్లే నేను వెళ్ళి కొంచెం హెల్ప్ చేద్దామని వెళ్ళాను. బట్ అది నాకే నేర్పిస్తుంది, అలా కాదు ఇలా, ఇలా కాదు అలా. వాటర్ ప్రాబ్లం వల్ల గొంతు కొంచెం చేంజ్ అయిపోయింది, ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్ ఉంది. సో నా ఈ వాయిస్తో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ఇక
అసలు విషయానికి వచ్చేస్తే ఇదైతే ఇంకా ఆడుతుంది కదా. సో పిన్ని వాళ్ళు వచ్చే వరకు నేను వెళ్ళి ఒకసారి అసలు రూమ్ ఎలా ఉంది, ఎలా డెకరేట్ చేశారో మీకు చూపిస్తాను, వచ్చేయండి లోపలికి వెళ్ళి చూసేద్దాం.
వావ్! సో ఇదే థియేటర్ అన్నమాట. హర కోసం బుక్ చేసింది. చాలా బాగుంది. ప్రీమియం థియేటర్ అంట. సో ఇదైతే కెపాసిటీ ట్వెల్వ్ మెంబర్స్ కని తీసుకున్నాము. యాక్చువల్లీ మేము ఎయిట్ మెంబర్స్ ని. సో యా, హరన్ రమ్మంటే వీడియోలో మాత్రం అస్సలు రావట్లేదు. చాలా బాగుంది. నైస్. వావ్. ఈ cake. Happy birthday Hara. And yeah, six Hara ఇప్పటితో తను త్రీ కంప్లీట్ అయిపోయి ఫోర్ లో ఎంటర్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూల్ కూడా పాపం. నైస్, చాలా బాగుంది. సింపుల్ గా క్యూట్ గా ఉంది అనమాట. నైస్, చాలా అంటే చాలా బాగుంది. Yeah, she's turning into four now. ఇప్పుడే పెద్దగా అయిపోయిందబ్బా. యా, వావ్. దాన్ని రమ్మంటే లోపలికి వచ్చి ఒకసారి చూద్దాం రమ్మంటే అక్కడ ఎంట్రన్స్ లోనే కార్ ఉంది. సో కార్ తో ఎంజాయ్ చేస్తుంది. అమ్మ కూడా దాంతోనే ఆడుతుంది. అండ్ నేనైతే పీస్ఫుల్ గా కూర్చున్నాను. సూపర్ ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. లాస్ట్ టైం అమ్మని కూడా సెలబ్రేట్ చేసాం కదా, సో జస్ట్ సిక్స్ మెంబర్స్ దేమో, ఇది మాత్రం చాలా పెద్దగా ఉంది. నైస్. ఇంకా దాన్ని తీసుకొద్దాం, ఏదో బుజ్జగించి బామాలి అన్ని. అది ఏడ్చినా బుజ్జగించాలి, దాంతో ఏదైనా చేయించుకోవాలన్నా బుజ్జగించాలి, అన్నిటికీ లాడ్లీ అయిపోయింది. Come, let's go. Hara baby, my Hara, my జమాను హరా హరా. ఏ తమ్ముడి, చల్ చల్ చల్. వావ్, హర బెలూన్ they, Hara Hara balloon they. జ జ జ రమ్జ రమ్జ జ రమ్జ.
ఏం లేకన్నా.
హరా, తు అమ్మమ్మ thank you కి, మామ thank you కి కత్ర మంచిగా సెలబ్రేట్ కర్తే.
Kannamma, happy birthday Kannamma.
Oh my God, thank you కే. అచ్చా బెలూన్, అచ్చా బెలూన్. ఈ కాయరా. వావ్,
అయ్యో అచ్చా నచ్చో.
అచ్చా నచ్చ కిస్కా రామా కిస్కా అమ్మయ్యా. ఫోటో కుత్రా ఏక్
होतार होतार रमणच.
म्हणून उद्या काढायची आलाय काय कुणाचं.
ये टांगेर लिदियो दार्ते कुंद्रिच मत डिशुम कल्ला हरा The డిషుమ్ డిషుమ్ డిషుమ్.
రామ్ రామ్ రామ్.
డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. What ever it is, నేను అనుకున్నట్టు చాలా సింపుల్గా సూపర్గా ఉంది. బై the way, ఇప్పుడు హరకి త్రీ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్లో ఎంటర్ అవుతుంది. అండ్ ఈ ఇయర్ తన స్కూల్ కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. ఏది కనిపించినా దానికి కేక్ అస్సలు కనిపించొద్దని చాలా జాగ్రత్త పడ్డాము. బట్ ఫైనల్లీ అది కేక్ని చూసేసింది. చూసి రాగానే మమ్మీ రా కేక్ కట్ చేద్దాం, కేక్ కట్ చేద్దామని నన్ను పిలుస్తుందనమాట. సరే ఆగమ్మా, ఇంకో ఫైవ్ మినిట్స్ ఆగు, అమ్మమ్మ వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు రాగానే వెళ్ళి కట్ చేద్దామని చెప్పేసి ఏదో మాటల్లో పెట్టి అలా ఆడిస్తున్నాను అనమాట.
ఏ
బట్ అది మాత్రం అంత సింపుల్గా డైవర్ట్ అవ్వదు, ఆ మైండ్ చాలా బ్రిలియంట్. ఇంకా ఫైనల్లీ పిన్ని వాళ్ళు వచ్చేసారు. కొంచెం లేట్ అయిపోయింది. సో వాళ్ళు రాగానే మళ్ళీ మాకు welcome డ్రింక్ని ఆఫర్ చేశారు. సో ఈసారి అంతా యాక్సెప్ట్ చేసి తీసేసుకున్నాం అన్నమాట.
Haramma
ఫేస్ ఒక్కసారి చూడండి, అదేదో ఆల్రెడీ బిఫోర్ తాగిన ఫీలింగ్తో తాగుతుంది. ఇదంతా జస్ట్ కామన్ అన్నట్టు.
సార్
సర్లే, తను తాగింది జస్ట్ జ్యూసే కదా, దానికి కూడా అంత చెప్పాలా అంటే దానికి కొన్ని కొన్ని మూమెంట్స్, చిన్న చిన్న మూమెంట్స్ క్యూట్గా అనిపిస్తాయి కదా. సో చెప్పుకోవాలనిపిస్తుంది కదబ్బా.
ఈ జ్యూస్ గోల పక్కన పెట్టి దానికి ఇప్పుడైతే ఒక స్పెషల్ ఫాగ్ ఎంట్రీ అనేది అరేంజ్ చేసేసాము. ఆల్రెడీ బిఫోర్ ఒక ఎంట్రీ అయిపోయింది, జస్ట్ ఒకసారి హాల్ చూడనీకి రా అని పిలుచుకొచ్చాను.
ఇప్పుడు సెకండ్ టైం ఏమో ఫాగ్ ఎంట్రీతో తీసుకొచ్చామన్నమాట. వచ్చి రాగానే ఆ ఫాగ్తో అది చాలా సర్ప్రైజ్ అయిపోయింది. అండ్ కొన్ని ఫోటో షూట్స్ కూడా అయ్యాయి అన్నమాట. ఇంకా దాని బర్త్డేకి అదే క్లాప్స్ కొట్టుకొని అదే ఎంజాయ్ చేస్తుంది. ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ సెలబ్రేషన్, ఈ డెకరేషన్ ఇదంతా ఒక ఎత్తు, దానికి ఆ కేక్ ఒక్కటే ఒక ఎత్తు. ఈ జనవరిలో మాత్రం మాకు మస్తు బర్త్డే సెలబ్రేషన్స్ ఉంటాయి. సో ఎవ్రీ బర్త్డేకి కేక్ కట్ చేసి కట్ చేసి ఇంకా దానికి ఆ కేక్ అనేది మస్తు అలవాటు అయిపోయింది. అందరి బర్త్డేస్కి కేక్ చూస్తుంది నార్మల్గా.
నార్మల్గా
నీకేం కావాలి హరా అని అడిగితే ఫస్ట్ వచ్చే మాట దానికి first cake, then chocolate, then juice, ఇవే చెప్తుందన్నమాట. మర్చిపోయాను, డయానా డ్రెస్. వాళ్ళ అమ్మమ్మకి ఎప్పుడు కాల్ చేసినా అమ్మమ్మ డయానా డ్రెస్ లాచి అని అడుగుతుంది. ఆ డయానా డ్రెస్ అంటే ఆ డ్రెస్ అలా గెహరా ఉండాలి, అదే డయానా డ్రెస్.
ఆ
పేరు పెట్టింది హరానే. అండ్ ఇంకా సెలబ్రేషన్స్ అంతా కంప్లీట్ అయిపోయాయి. కేక్ కటింగ్ తర్వాత ఇంకా కొంచెం స్నాక్స్ అండ్ కూల్ డ్రింక్స్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాము.
ఇంకా
అవి తింటూ ఆ కూల్ డ్రింక్స్ని ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ ఆడాము. కొంచెం సేపు మస్త్ ఎంజాయ్ చేసాము. హర మాత్రం full happy on her birthday. And ఇంకా వాళ్ళ అమ్మమ్మలు ఇద్దరు దాన్ని ఉయ్యాల లూపుతూ ఆడిస్తున్నారు. ఈ సెలబ్రేషన్లో వాళ్ళ పెద్దమ్మమ్మ మిస్సింగ్. అండ్ యా, ఇది నా బంగారు తల్లి బర్త్డే సెలబ్రేషన్. తను ఎప్పుడూ నవ్వుతూ నిండు నూరేళ్ళు ఇలానే సంతోషంగా ఉండాలని మీరందరూ బ్లెస్ చేయండి.
And yeah, thank you so much for watching this video. If you guys like my video, please, please do like, share and subscribe my channel. Bye.